నమస్తే అన్న, అందరికీ నమస్కారం. 2024 ఈ సంవత్సరం కువైట్లో బంగారు కొనుగోలు తగ్గాయని చెప్పి తాజా నివేదిక తెలిపింది. వివరాలేకి వెళితే కువైట్లోని కువైటీ పౌరులు మరియు ప్రవాసులలో బంగారం కొనుగోళ్లు డిమాండ్ తగ్గిందని చెప్పి ఈ సంవత్సరం మొదటి 6 నెలల్లో కువైట్ దేశం యొక్క బంగారు కొనుగోళ్లు సుమారు 1.4 టన్నులు తగ్గాయని చెప్పి, అలాగే ఇది 14.58% తగ్గుదలను సూచిస్తూ ఉందని చెప్పి, 2023లో ఇదే కాలంలో 9.6 టన్నుల బంగారాన్ని కొనుగోలు చేస్తే 2024 ఈ టయానికి మనం చూసుకుంటే 8.2 టన్నుల బంగారాన్ని కొనుగోలు చేశారని చెప్పి వరల్డ్ గోల్డ్ కౌన్సిల్ డేటా వెల్లడించింది. జనవరి నుంచి జూన్ చివరి వరకు కువైట్లోని పౌరులు మరియు ప్రవాసులు 8.2 టన్నుల బంగారాన్ని కొనుగోలు చేశారని చెప్పి వరల్డ్ గోల్డ్ కౌన్సిల్ డేటా వెల్లడించింది. ఈ కొనుగోళ్లలో దాదాపు 76% ఆభరణాలు, అంటే 6.2 టన్నులు మనం చూసుకుంటే బంగారాన్ని కొనుగోలు చేసేటప్పుడు ఆభరణాల రూపంలో కొనుగోలు చేశారు. అలాగే 24% మనం చూసుకుంటే మొత్తం 2 టన్నుల బంగారం బిస్కెట్ల రూపంలో కొనుగోలు చేసినట్లు తెలుపుతూ ఉన్నారు. వార్షిక ప్రాతిపదికన పౌరులు మరియు ప్రవాసుల నగల కొనుగోళ్లు 1 టన్ను లేదా 13.8% తగ్గాయని చెప్పి 2024 మొదటి అర్ధభాగంలో మొత్తం 6.2 టన్నుల బంగారు ఆభరణాలు కొనుగోలు చేశారు. అలాగే ఇటీవల కాలంలో ఎవరైతే సాఫర్ వెళుతూ ఉన్న ప్రవాసులు ఉన్నారో వాళ్ళు కూడా బంగారు కొనుగోలు తగ్గించేశారని చెప్పి, ఎందుకంటే కువైట్ నుంచి ఇండియాకు వచ్చేటప్పుడు మనం చూసుకుంటే చెన్నై ఎయిర్పోర్ట్లో ఈ యొక్క బంగారపు తనిఖీలు ఎక్కువగా జరగడంతో అయితే కువైట్ నుంచి వస్తూ ఉన్న భారతీయులు అతి తక్కువ మొత్తంలో బంగారాన్ని మాత్రమే తీసుకువస్తూ ఉన్నారు. ఇక్కడ ఎక్కువ కొనుగోలు చేసి ఎందుకు ఎయిర్పోర్ట్లో కస్టమ్స్ అధికారులకు ఇవ్వాలని చెప్పేసి చాలా మంది లిమిటెడ్ బంగారాన్ని అయితే తీసుకువెళుతూ ఉన్నారు. మగవాళ్ళైతే 20 గ్రాములు, ఆడవాళ్ళైతే 40 గ్రాముల బంగారాన్ని తీసుకుని వెళ్ళొచ్చు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.